సమాహారం స్పోర్ట్స్ రౌండప్ చూద్దాం. ఆస్ట్రేలియా ఓపెన్లో మరో సంచలనం నమోదైంది. వరల్డ్ నెంబర్ 1 నోవాక్ జోకోవిచ్ కు ఊహించని షాక్ తగిలింది. సెమీఫైనల్లో ఇటలీ కెరటం జన్నిక్ స్పిన్నర్ చేతిలో డిఫెండింగ్ ఛాంపియన్ అనూహ్యంగా ఓటమి పాలయ్యాడు. టెన్నిస్ స్టార్ రోహన్ బోపన్న, అగ్రశ్రేణి స్క్వాష్ క్రీడాకారిణి జోష్నా చిన్నప్పలకు పద్మశ్రీ అవార్డులు లభించాయి. బోపన్న 2 దశాబ్దాల పాటు డేవిస్ కప్ లో భారత్ కు ప్రాతినిధ్యం వహించాడు. ఆసియా క్రీడల్లో ఓ డబుల్స్, ఓ మిక్స్డ్ డబుల్స్ లో స్వర్ణం గెలుచుకున్నాడు. ఇక జోష్నా కామన్వెల్త్ క్రీడల్లో డబుల్స్ లో ఒక స్వర్ణం, ఒక రజతం, ఆసియా క్రీడల్లో టీం విభాగంలో 2 రజతాలు, 2 కాంస్యాలు, సింగిల్స్ లో ఒక కాంస్యం గెలుచుకుంది. కెరీర్ కు తానింకా రిటైర్మెంట్ ప్రకటించలేదని భారత దిగ్గజ బాక్సర్ మేరీకోమ్ ప్రకటించింది. తన వ్యాఖ్యల్ని తప్పుగా అర్థం చేసుకున్నారని తెలిపింది. క్రీడల్లో మరిన్ని ఘనతలు సాధించాలన్న కోరిక ఇంకా ఉందని, ఇప్పటికీ ఫిట్నెస్ పై దృష్టి సారిస్తున్నానని పేర్కొంది. రిటైర్మెంట్ ప్రకటించినప్పుడు అందరికీ తెలియజేస్తానని మేరీకోమ్ వెల్లడించింది. భారత సీనియర్ పుషు క్రీడాకారిణి నరోమ్ రోషిబీనా దేవికి అరుదైన గౌరవం లభించింది. 2023 సంవత్సరానికి సాండా కేటగిరీలో అంతర్జాతీయ ఉత్తమ క్రీడాకారిణి పురస్కారం గెలుచుకుంది. మణిపూర్ ఐసీసీ 2023 ఏడాదికి గాను men's one day team of the year జట్టును ఐసీసీ ప్రకటించింది. ఈ జట్టులో ఏకంగా 6 భారత ఆటగాళ్లకు చోటు దక్కింది. ఈ జట్టులో Rohit Sharma, Shubman Gill, Travis Head, Virat Kohli, Daryl Mitchell, Heinrich Klaasen, Marco Jansen, Adam Zampa, Mohammed Siraj, Kuldeep Yadav, Mohammed Shami ఉన్నారు. భారత క్రికెట్ అభిమానులకు బీసీసీఐ శుభవార్తను అందించింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ సీజన్ కంటే ముందే మొదలు కానున్న మహిళల ప్రీమియర్ లీగ్ షెడ్యూల్ ను విడుదల చేసింది. ఫిబ్రవరి 23న మొదలై 23 రోజుల పాటు సాగే ఈ టోర్నీ మార్చి 17న ముగుస్తుంది.